హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ చిన్నిని. Welcome to my channel Chinni Avirneni. బెల్లం గవ్వల రెసిపీని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ టిప్స్ కూడా పాటిస్తే గవ్వలు చాలా గుల్లగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడాను. నేను ఇక్కడ మల్టీపర్పస్ పిండి తీసుకున్నాను. ఆ పిండి కూడా మీకు షేర్ చేస్తాను అండి ఛానల్లో. ఇక్కడ మైదా పిండి అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయినా చేయొచ్చు, మన చాయిస్. బొంబాయి రవ్వ ఒక అరకప్పు తీసుకున్నాను. బొంబాయి రవ్వ వేస్తే గవ్వలు చాలా గుల్లగా వస్తాయి. ఒక చిటికెడు ఉప్పు, ఒక పావు కప్పు నెయ్యి, వెన్నపూస కూడా వేసుకోవచ్చు. నా దగ్గర వెన్నపూస లేక నేను నెయ్యి వేసాను. పిండి మొత్తంలో నెయ్యి కలిసేలాగా మొత్తం కలుపుకుని మనం గుప్పుడు పెడితే ముద్దలాగా వస్తే నెయ్యి సరిపోయినట్టండి లెక్క. సరిపడిన నీళ్లు పోసి పిండిని చపాతీ పిండిలాగా కలిపి మూత పెట్టి ఒక అరగంట నానబెట్టుకోవాలి. నానిన పిండిని బాగా మెతుపుకోవాలండి. అలా మెత్తగా ఇంకా కొంచెంసేపు పిసుకుతుంటే ఒక 10 నిమిషాలు మెత్తగా అయ్యి మనకి గుల్లగా కూడా వస్తాయండి. పిండి కూడా చాలా స్మూత్ అవుతుంది. గవ్వలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న ఉండలు చేసుకొని గవ్వల్ని చేసుకోవాలి. నేను ఇక్కడ గవ్వల చెక్కతో చేశానండి. చేత్తో కూడా చేసుకోవచ్చు. చెక్క అయితే ఈజీగా ఉంటుందని చెక్కతో చేసుకున్నాను. గవ్వలన్నీ మొత్తం పిండినంతా ఇలా గవ్వల్లాగా చేసుకోవాలి. నేను ముందే స్టవ్ మీద ఒక మూకిట్లో నూనె పోసి హీట్ చేసి పెట్టుకున్నాను. బాగా హీట్ అవ్వకుండా మీడియంగా హీట్ అయ్యేటట్టు పెట్టాను. బాగా హీట్ అయితే మళ్ళీ మాడిపోతాయండి వేయగా. నేను మీడియం సైజులో మంట పెట్టి వేయించుకోవాలి. వేయగానే తిప్పేయకుండా ఒక 2 నిమిషాలు వెయిట్ చేసి తర్వాత గెరిటతో తిప్పుతూ ఉండాలి. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మొత్తం వేగుతాయండి. లేదంటే వన్ సైడ్ ఎగుతాయి, వన్ సైడ్ వేగకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది. గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీడియం సైజులో పెట్టుకొని మంటను మాత్రం ఓ హైలో పెట్టేసుకుని మాడిపోతాయి. వేగినాటిని తీసుకొని వడబుట్టలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మొత్తం చేసిన గవ్వలన్నీ వేయించుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గిన్నె తీసుకొని ఒక కప్పున్నర బెల్లం అండి. ఇక్కడ నేను 2 కప్పుల పిండి తీసుకున్నాను కాబట్టి కప్పున్నర బెల్లం సరిపోతుంది కొలతకి. ఒక అరకప్పు నీళ్లు పోసి బెల్లం కరిగించుకోవాలి. కరిగిన బెల్లాన్ని ఒక గిన్నెలోకి వడపోసుకోవాలి, లేదంటే గసి కానీ తుక్కు కానీ వస్తుంది. అలా వడపోసిన పాకాన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టి దాన్ని ఉండపాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. హైలో పెట్టేసుకుని మండించుకుని తొందరగా అవుతుంది. కొంచెం నీళ్ళలో వేసి పాకాన్ని చెక్ చేస్తే మనకి ఇలా ఉండపాకం వల్లే వచ్చి చేత్తో తిప్పితే రౌండ్గా ఉండగా వచ్చింది అనుకోండి, అది పాకం సరిపోతుంది. ఇప్పుడు పాకం వచ్చిన దానిలోనే మనం ముందుగా దంచిన ఇలాచి వేసి వేయించుకున్న గవ్వలను కూడా వేసి బెల్లం మొత్తం కలిసేలాగా పాకం పట్టేలాగా తిప్పుకోవాలండి. అలా గిన్నెలోనే ఉంచేస్తే అవి అచ్చళ్ళు అయిపోతాయి. అలా కాకుండా ఒక డిప్పులో వేసుకుని కలుపుకొని మొత్తం ఆరపెట్టుకోవాలి. ఆరితే అవి విడివిడిగా పొడి పొడిగా వస్తాయి. ఈ గవ్వలైతే నోట్లో వేసుకుంటే కరిగిపోతే చాలా క్రిస్పీగా గుల్లగుల్లగా ఉంటాయండి. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.